హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పిల్లల కోసం నేను క్యారేజీకి అయితే చేస్తున్నాను. మన బందర్ నుంచి తీసుకొచ్చిన రొయ్యలు ఉన్నాయి కదండి, టైగర్ ప్రాన్స్, దాంతో అయితే రొయ్యలు పులావ్ చేస్తున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద హైప్ ఉంటుంది కదా, ఒక హైప్ అయితే ఇచ్చేసేయండి. ఇందులో కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసుకున్నానండి. ఇది పలావ్ దినుసులు వేసుకుంటున్నాను, యాలకులు. ఈ పలావ్ దినుసులు అనేవి అయిపోయినాయి ఇంట్లో, ఇంకా కొట్లో తీసుకొచ్చేసరికి ఇంకా ఇందులో షాజీరా, యాలకులు ఇవేమీ సరిగ్గా రాలేదు. పుదీనా కూడా లేదు చెప్పాలంటే. కొద్దిగా ఎక్కువ బాగా టెన్షన్, నిన్న ఈరోజు బాగా టెన్షన్ అయిపోయిందండి. ఆ టెన్షన్ ఎందుకేంటన్నది నేను కొద్దిగా ఫ్రీ అయ్యాక చెప్తాను. క్యారేజీకి టైం అయిపోయింది కాబట్టి త్వర త్వరగా వంట చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి. అయితే కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను ఒక 2 గ్లాసెస్ అయితే చేస్తున్నాను రైస్. అలాగే ఎండి కొబ్బరి గసగసా పేస్ట్ అనమాట. ఇది బాగుండిద్ది టేస్ట్, మంచి స్మెల్ వచ్చేస్తుంది ఆయిల్లో వేయంగానే. అది కొంచెం వేగుతుంది కదండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకుందామండి. టైగర్ ప్రాన్స్ ఇవి. ఇవి అదే కాలువ రొయ్యలు అండి, మామూలుగా చెరువు రొయ్యలు కాదు. బందర్లో తీసుకొచ్చాం కదా మనం, చూసారు కదా. అవి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. గోంగూరలో వేసుకుంటే అయితే అదిరిపోద్ది. ఒకసారి కలుపుకుందాము. సూపర్గా ఉంది, పువ్వులా వచ్చింది చూసావా.
రొయ్యలు పులావ్ పెట్టేస్తావా పిల్లల క్యారేజ్కి? ఇంకా మరి దాంట్లోకి ఏం లేదా?
నెక్స్ట్ అవసరంలా, ఇది ఒత్తిదే తినేయచ్చు.
ఇదైతే పచ్చడికి రెడీ చేస్తున్నామండి. ఇవాళ పచ్చళ్ళ ప్యాకింగ్ అయితే చెయ్యాలి, అందుకని ఇదంతా రెడీ చేస్తున్నాం.
నువ్వు తినవా?
పిల్లలకి క్యారేజీ రొయ్యల పులావ్ అయితే పెట్టింది. నాకు కూడా పెట్టి వేడిగా తినేస్తా. చాలు. నీకు అది
నీకే.
స్పూన్ వేసుకుని తినేనా?
పట్టుకో ఇస్తా.
వేడి వేడిగా ఉంది, కొంచెం తిని టేస్ట్ అయితే చూస్తాను నేను. రొయ్యల పలావ్ అయితే బాగుందండి. ఉట్టిదే తినేయచ్చు అనమాట, లేదా పెరుగు చట్నీ ఏమన్నా వేసుకుని తిన్నా బాగానే ఉండిద్ది. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుందమ్మా పలావ్.
హలో. ఎండ్రాయిలు అయితే వేపుతున్నానండి. మనకి ఎండ్రాయిలు గోంగూర పచ్చడి అయితే ఆర్డర్ వచ్చింది. అంటే చాలామంది అడిగారు కానీ మాకు రిస్క్ అయిపోతుందని చేయలేదు. వీళ్ళు ఇక రిక్వెస్ట్గా అడిగేసరికి సరేలా అని ఇంకా రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆర్డర్ వీళ్ళదే, కేజీ ఎండ్రాయిలు గోంగూర పచ్చడి కేజీ అడిగారు వాళ్ళు, వాళ్ళకైతే చేస్తున్నాము. ఇంకొకరు అయితే 3 కేజీలు చికెన్ పికిల్ అడిగారండి. అంటే సపరేట్ సపరేట్గా అడిగారు వాళ్ళు. కేజీ ఒకరికి, హాఫ్ కేజీ ఒకరికి, హాఫ్ కేజీ ఒకరికి, అట్లాగా ముగ్గురు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి చికెన్ పికిల్ కూడా చూసారా, మన దగ్గర సూపర్గా ఉంటుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంది చూసారా. పీసెస్ మాత్రం ఎక్కువ ఉంటాయండి మన దగ్గర. ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది, ఇంకొంచెం ఆయిల్ కాచామండి. చల్లారిన తర్వాత ఆయిల్ కలుపుతాను. సూపర్ మంచి అరోమా వస్తుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంది పికిల్. చాలామంది అడుగుతున్నారు సంజు గారు పికిల్స్ ఏమైంది, పికిల్స్ ఈ మధ్య చేయట్లేదా ఏంటండి అని చెప్పేసి. పికిల్స్ చేస్తున్నామండి. ఇలా రిక్వెస్ట్గా అడిగిన వాళ్ళకి మాత్రమే మేము పికిల్స్ అవి చేసిస్తున్నాం అనమాట. అంటే 2-3 కేజీలు ఆర్డర్ చేసుకుంటేనే చేసిస్తారంటే కాదండి. కాకపోతే వాళ్ళు రిక్వెస్ట్గా అడిగిన వాళ్ళకి ఇక తప్పదు అన్నట్టుగా చేస్తున్నాం. కానీ చేస్తామండి. ఇక నుంచి పికిల్స్ కూడా అన్నీ చేస్తాం. అన్ని రకాల మన దగ్గర వెజ్ పికిల్స్ ఆల్రెడీ డైలీ వెళ్తూనే ఉంటాయి. నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్ని రకాలు చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇదిగోండి ఎండ్రాయిలను గోంగూర అడిగారు. ఒక రిక్వైర్మెంట్ ప్రకారం ఒకరికి కేజీ ఎండ్రాయిలు గోంగూర పచ్చడి అయితే రెడీ చేస్తున్నాం అనమాట. అసలు ఏమైందంటే మీకు చెప్పాలి కదండి. ఏమైందంటే ఛానల్ నా వాట్సాప్ బ్యాన్ అయిపోయిందండి. అంటే అది బిజినెస్ అకౌంట్ కదా, ఎక్కువ ఆర్డర్స్ రోజుకొచ్చి 6,000 7,000 మెసేజ్లు వస్తున్నాయండి అందులో. ఇంక అందుకనే బ్యాన్ అయిపోయిందనమాట వాట్సాప్ ఎక్కువ మెసేజ్లు రావడం వల్ల. నిన్న మొన్న అంతా దాని గురించి చాలా అంటే చాలా టెన్షను. నేనైతే మొన్న ఏడ్చేసాను కూడా. అంటే ఆర్డర్లు చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, నేను ఇంకా అందులో రాసుకోలేదు ఆ రోజు బుక్. అంటే ఈవినింగ్ అన్నీ రాసుకుంటాను అనమాట పొద్దునుంచి చేసినవి. కరెక్ట్గా సాయంత్రం 7 గంటలకు అలాగా అది బ్యాన్ అయిపోయింది, ఆపేశాడు. ఇంకా నాకు ఏం చేయాలో కూడా నాకు తెలియలేదనమాట. ఇంకా రాసుకున్న వాళ్ళ వరకు మాత్రమే మళ్ళీ ఫోన్లు చేసి మళ్ళీ మా ఆయన నెంబర్ ఇచ్చి ఆ నెంబర్లో అడ్రస్లు పెట్టుకొని ఇంకా వేసామండి. మిగిలిన ఆర్డర్స్ అయితే ఈరోజు పంపిస్తున్నాం అనమాట. ఇంకా కొత్త నెంబర్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ పైన నెంబర్ అయితే ఇస్తాము, మీరు చూడండి. నా నెంబర్ అయితే మారింది, వాట్సాప్ నెంబర్ మారింది. అంటే ఫోన్పేలకి వాటికి మాత్రం నా నెంబరే, మీకు ఇంతకు ముందు ఉంచుకున్న ఉంది కదండి మీ దగ్గర, అదే నెంబర్ అనమాట. ఆ నెంబరే ఫోన్పేకి మాత్రం. మీరు ఆర్డర్స్ చేసుకునే నెంబర్ మాత్రం స్క్రీన్ మీద ఇక్కడ ఇస్తాము. ఆ నెంబరు దయచేసి మన ఆర్డర్స్ చేసుకునేవారు ఎవరైనా సరే ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేయండి. అలాగే నేను చెప్పాను కదండి ఇందాక నెంబర్ బ్యాన్ అయిపోయింది, ఇంకొన్ని ఆర్డర్స్ రాసుకోలేదని. ఒక 10-15 ఆర్డర్స్ ఏమోనండి మిస్ అయినట్లు అనిపించింది నాకు. మీరు ఎవరైనా అలా మీ ఆర్డర్ ఇంకా రాకపోతే కనుక దయచేసి ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా నెంబరు, ఆ నెంబర్కి ఒకసారి మీరు నాకు మెసేజ్ పెట్టి మీరు చేసుకున్న ఆర్డరు, అలాగే మీ అడ్రస్, మీరు ఏం పేమెంట్ చేసింది, దయచేసి పేమెంట్ చేసింది కూడా అడుగుతున్నానని మీరు ఎవరు అనుకోద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో చూసి కొంతమంది జరుగుతూనే ఉంటాయి, మీకు తెలుసు కదా, మళ్ళీ మేం చేసాం మేం చేసాం అంటూ ఉంటారు. అందుకని మాకు కూడా ఒక ప్రూఫ్ కావాలి కాబట్టి దయచేసి ఒక్కసారికి మమ్మల్ని క్షమించి, రాసుకోకపోవడం నాదే తప్పు. అంటే ఈవినింగ్ ఎంత బిజీలో రాసుకోక ఈవినింగ్ రాసుకుంటాం, అది సడన్గా పోయిద్దని నాకు కూడా తెలీదు, పోయిందండి. అందుకని దయచేసి చెప్తున్నా, ఎవరైనా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఉంటే మీకు ఇంకా రాకపోయి ఉంటే ఒకసారి అది మేము వేసామా లేదో నాకు ఈ నెంబర్కి మెసేజ్ చేసి తెలుసుకోండి. ఒకవేళ వేయకపోతే మీ ఆర్డరు, మీ అడ్రస్, మీ పేమెంట్ చేసిన స్క్రీన్ షాటు ఈ మూడు నాకు పంపిస్తే నేను మళ్ళీ మీకు కొరియర్ చేస్తానన్నమాట. అసలు అనుకుంటాం కానండి అంత ఈజీ కాదు ఏది కూడా చేయడం, అసలు చాలా అంటే చాలా కష్టం. ఎంత కష్టం, అందులోనూ మేము చేసే బిజినెస్ ఇంకా కష్టం అండి. అంటే పికిల్స్ కష్టమే, అది కాదనట్లా, దానికి డబల్ కష్టం. ఇది పికిల్స్ కష్టం, డ్రై ఫిష్ ఇంకా కష్టం. ఎందుకంటే మీరు కొంతమంది అనుకుంటారు ఏముందిలేండి తీసుకొస్తారు వేసేస్తారని, అంత ఈజీ కాదండి. అసలు డ్రై ఫిష్ వెళ్ళి తీసుకొని మనకు నచ్చిన క్వాలిటీ తేవడమే ఒక పెద్ద టాస్క్. అక్కడి నుంచి తెచ్చిన తర్వాత అది క్లీనింగ్ ఉంటుంది చూసారు, అది ఇంకా పెద్ద టాస్క్ అనమాట. అసలు ఇప్పుడు మనం మనుషులు పెట్టుకొని చేపిస్తున్నా సరే వాళ్ళు నేను ఇది చేస్తానంటారు, ఇది చేయను అంటారు, కొన్ని చేస్తామంటారు, కొన్ని ఇదైతే మేము చేయమంటారు. ఎన్ని తలనొప్పులు ఉన్నాయండి. రొయ్యలు, మెత్తళ్ళు ఇవన్నీ చేయాలంటే చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. అవి చేసే ప్రాసెస్లో ఒక్కొక్కసారి అసలు చేతులకి అవన్నీ గుచ్చుకుపోతా, దిగిపోతా, అసలు నరకం చూస్తాం అనమాట.
అయినా సరే మమ్మల్ని ఎంతగానో మీరు చాలా సపోర్ట్ చేశారండి. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే మన కస్టమర్స్ అందరూ మీరు ఇచ్చిన సపోర్ట్, మీరు చేసుకున్న ఆర్డరు, మీరు చేసింది కాక ఇంకా 10 మందికి చెప్పి చేపిస్తున్నారు. 1, 2 బ్యాడ్ కామెంట్స్ వస్తే అవన్నీ మేము పట్టించుకోవసరం లేదు. మొన్న ఒక అతను నాకు ఆర్డర్ చేశాడండి. అతను ఫేస్బుక్లో అనుకుంటా రీల్కి చూసారంట. అంటే మేము 1 వీక్ అయింది చేసి ఇంకా రాలేదు అని చెప్పేసి దాని కింద పెట్టారు. దయచేసి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దండి. ఎందుకంటే నాకు చెప్పండి, నాకు పెట్టండి. నేను కాల్స్ చేస్తే ఒకవేళ తీయకపోతే వాట్సాప్లో పెట్టండి, మీరు వాయిస్ మెసేజ్లు పెట్టండి. ఎందుకంటే ఇన్ని నేను చెప్పా కదా 4-5 వేలు మెసేజ్లు వస్తాయి, అందులో వెళ్ళిపోతూ ఉండొచ్చు. మీరు మళ్ళీ పెట్టండి, మళ్ళీ పైకి వస్తుంది కదా మెసేజ్, నేను మళ్ళీ చూసుకుంటానేమో. 2-3 సార్లు ట్రై చేయండి. ఎందుకంటే మీరు అమౌంట్ పెట్టారు కదా. ఇప్పుడు మన దగ్గర ఒక 2-3 వేలు పెట్టి ఆర్డర్ చేసుకుంటున్నారంటే 2-3 వేలు ఎవరికి ఊరికినే రాదు. అలాగని మీరు ఇబ్బంది పడి అమ్మో వీళ్ళు ఏంట్రా ఇట్లాగా ఫేక్గా చేశారా ఏంటి, ఇట్లాగా మోసం చేస్తారని ఎవ్వరూ డౌట్ పడాల్సిన అవసరం లేదండి. నేనే చెప్తున్నా వీడియోలో, సోషల్ మీడియాలో నేనే చెప్తున్నా, ఎవరిని మోసం చేసే ఉద్దేశం అయితే మాకు లేదండి. ఎందుకంటే ఇలాంటి బిజినెస్తో ఇంకా ముందుకు వెళ్ళాలని మాకుంది కానీ పడిపోవాలని అయితే మాకు లేదు. అందుకని దయచేసి కామెంట్స్ మీకు కామెంట్స్ పెడితే ఏం సుఖం, నేను చూసుకోను, ఎవరెవరో చూసుకుంటారు. నేను కామెంట్స్ అయితే వెళ్ళి ఫేస్బుక్లో అయితే అసలు చూడనండి, చెప్తున్నాను కదా. అదేదో నాకే వాట్సాప్లో పెట్టారనుకోండి నేను చూసుకుంటా. లేదు మీకు నాకు ఇంకా కుదరట్లేదు అక్కడ అంటే అదే కొరియర్కి ఇబ్బందిగా ఉంది లేదా ఏదైనా ప్రాబ్లం ఉందన్న పక్షంలో, అవ్వదు అన్న పక్షంలో మీ మనీ మీకు రిటర్న్ చేస్తా. ఎవరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అలా చేసే మనుషులం కూడా మేము కాదండి. ఎందుకంటే ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వాలన్నదే మా కోరిక. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ నెంబర్ అయితే బ్యాన్ అయింది, నాది పాత నెంబరు 6300340014. అందరికీ ఎంత నోటెడ్ అయిందంటే వాళ్ళంతటా వాళ్ళు ఫోన్ చేసి చెప్పేస్తున్నారు, నా నెంబర్ అంత నోటెడ్ అయిందండి జనాలందరికీ కూడా. కాకపోతే ఆ నెంబర్ పోవడం కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది నెంబర్, అది పలకడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఎంతగా సపోర్ట్ చేశారంటే ఈరోజు నేను పొద్దున్న రెండే రెండు రీల్స్ ఇన్స్టాగ్రామ్లో పెట్టామండి. అందరూ కూడా ఫోన్ చేసి సంజు గారు ఈ నెంబర్ సేవ్ చేసుకోమంటారా అని అడుగుతున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి మమ్మల్ని మాత్రం, మేము ఎప్పుడు కూడా ఇంకా మీకు మంచి క్వాలిటీనే అందిస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి మొత్తం క్లీన్ చేసుకుని అయితే వచ్చేసాము. ఇంకా డ్రై ఫిష్, ఈ డ్రై ఫిష్, ఆ పికిల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేయాలన్నమాట. ప్యాకింగ్ చేసి కొరియర్కి అయితే వేస్తాము. ఓపిక మొత్తం అయిపోయింది అనమాట ఇవాళ. ఓకే అండి, మరి ఈ వీడియో చూస్తారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.